ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో పితృదోషం ఉంటే మనకు కనిపించే సంకేతాలు ఏంటి, వాటి నివారణ పరిహార మార్గాలు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. శ్రాద్ధపక్షంలో పితృదేవతల శాంతికి అనేక తర్పణాలు, శ్రాద్ధ దోషాలు, పిండ ప్రదానము ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ సమయంలో పితృదోషం లక్షణాలను తెలుసుకొని ఆ వ్యక్తి మోక్షం పొందడానికి దోష నివారణ పరిహారాలు చేయాలి. ఇప్పుడు పితృపక్షం జరుగుతుంది. సెప్టెంబర్ 18న మొదలైన పితృపక్షము అక్టోబర్ 2న ముగియనుంది. భాద్రపద అమావాస్యతో పితృపక్షం ముగుస్తుంది. ఈ పక్షం రోజుల్లో పూర్వీకుల ఆత్మశాంతి, మోక్షం కోసము శ్రాద్ధ, తర్పణము, పిండ ప్రదానం చేస్తారు. పితృదోష నివారణకు శ్రాద్ధపక్షము కాలం పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. పితృదోష నివారణకి అనువైన సమయంగా పరిగణిస్తారు. పూర్వీకుల లోపాలు ఉన్నప్పుడు అనేక సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుందని నమ్ముతారు. పితృదోషం కారణంగా ఆకస్మిక బాధలు, ధనం లేకపోవడము, ఆధ్యాత్మిక పనుల్లో ఆటంకాలు, గృహ బాధలు, పురోగతిలో ఆటంకాలు, వివాహ జాప్యము, సంపదల రాకతో ఆటంకాలు, విద్యలో ఆటంకాలు, ఆత్మవిశ్వాసం లేకపోవడము, వంశాభివృద్ధిలో ఆటంకము, భయానక కలలు, మానసిక అశాంతి, కుటుంబ సభ్యులు తరచూ అనారోగ్యానికి గురి కావటము, జీవితంలో ఇబ్బందులు పడటము, ఇలాంటి అనేక సమస్యలను పితృదోష లక్షణాలుగా భావిస్తారు. పితృదోషాన్ని వదిలించుకునే సులువైన మార్గాలు ఇక్కడ మనం ఇప్పుడు తెలుసుకుందాము. పితృదోష నివారణకు పరిహారాలు. పితృదోషం నివారణకు పితృదేవతల తర్పణము, పిండదానము, శ్రాద్ధం, దాన ధర్మాలు శ్రాద్ధపక్షంలో చేయాలి. పితృదోషం నుండి ఉపశమనం పొందడానికి చార్ధామ్ తీర్థయాత్రల్లో చనిపోయిన వారికి పిండ ప్రదానం చేయడము చాలా పవిత్రంగా భావిస్తారు. కాకి, పక్షి, ఆవు, కుక్కకు రొట్టె తినిపించాలి. రావి చెట్టుకు నీరు సమర్పించాలి. పితృదోష నివారణకు రాహుకాలంలో శివుణ్ణి పూజించాలి. అంతేకాకుండా ప్రతి నెల అమావాస్య రోజున పితృదేవతలకు నైవేద్యాలు సమర్పించాలి.
పితృదోషం నుండి ఉపశమనం పొందడానికి శ్రాద్ధపక్షంలో భగవద్గీతను పఠించడం కూడా శుభప్రదంగా భావిస్తారు. శ్రాద్ధపక్షంలో పూర్వీకుల శాంతి కోసము నీరు, తర్పణం, పిండ ప్రదానంతో పాటు మీ పూర్వీకుల పట్ల నిజమైన గౌరవాన్ని ప్రదర్శించండి. గయా, వారణాసి లేదా హరిద్వార్ వంటి పవిత్ర స్థలాలను దర్శించడము మరియు పితృపక్ష సమయంలో పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి పిండదానం నిర్వహించడం మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.